ఇప్పుడు టాలీవుడ్ అంతా Pawan Kalyan ఓజీ మానియాలో తేలిపోతుంది. ఫ్యాన్స్ మొదలుకొని సినీ ప్రముఖుల వరకు అంతా కూడా ఈ సినిమాను ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సుజిత్ దర్శకత్వంలో డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నిర్మితమైన ఈ భారీ యాక్షన్ ఎంటర్టైనర్ నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చి అద్భుతమైన స్పందనను రాబట్టింది. దీంతో మెగా ఫ్యాన్స్ కాలర్ ఎగరేస్తున్నారు. చిరంజీవితో సహా పలువురు సినీ ప్రముఖులు ఈ సినిమాపై ప్రశంసల వర్షం కురిపించడంతో చిత్ర యూనిట్ సంబరాలు చేసుకుంటుంది. ఈ నేపథ్యంలో ఓజీ యూనివర్స్ గురించి ఆసక్తికర విషయాలు బయటపెట్టారు డైరెక్టర్ సుజిత్. ఓజీలో సాహోను కనెక్ట్ చేశారు కదా, ఆ యూనివర్స్ లో ప్రభాస్ నటిస్తారనే ప్రశ్నపై సుజిత్ స్పందించారు. ప్రభాస్ అన్న నాకు బాగా దగ్గరైన వ్యక్తి అని, Pawan Kalyan సార్ తో ఓజీ వల్ల అనుబంధం ఏర్పడిందని అన్నారు. ఈ యూనివర్స్ గురించి ఇప్పుడేం ఆలోచించలేదు, ఈ ఇద్దరు హీరోల గురించి కొన్ని రోజుల తర్వాత ఆలోచిస్తాను అని అన్నారు. అదేవిధంగా ఓజీ టూను అకీరాతో తెరకెక్కిస్తారనే ప్రశ్నకు సమాధానమిచ్చారు సుజిత్. అకీరాతో తీస్తే హ్యాపీనే కదా, ప్రస్తుతానికి అందరూ ఓజీ హైప్ ను ఎంజాయ్ చేస్తున్నారు. ఓజీ సెట్స్ కు అకీరా కూడా వచ్చాడు. తనలో ఒక స్పార్క్ ఉంది, ఇంతకు మించి ఏం చెప్పలేను, తర్వాత సీక్వెల్ కు సంబంధించిన విషయాలు బయటకు వస్తాయని అన్నారు. ఇకపోతే Pawan Kalyan సినిమా అంటేనే ఓ రేంజ్ హైప్ ఉండటం కామన్, కానీ ఓజీకి మాత్రం అంతకు మించిన హైప్ వచ్చేసింది. దీంతో premiere show tickets, day one advance bookings ఓ range లో జరిగాయి. ఓజీ టికెట్స్ హాట్ కేకుల్లా అమ్ముడుపోతున్నాయి. దసరా సీజన్ లో సోలోగా బరిలోకి దిగుతున్న ఓజీ సినిమాకు భారీ బజ్ నెలకొన్న నేపథ్యంలో బ్రేక్ ఈవెన్ సాధించడం చాలా సింపుల్ అని ట్రేడ్ వర్గాలు పేర్కొంటున్నాయి. డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై నిర్మించిన ఈ cinema high quality productions valuations తో ప్రేక్షకుల ముందుకొచ్చింది. దర్శకుడు సుజిత్ ఈ సినిమాతో ఒక కొత్త తరహా యాక్షన్ చిత్రాన్ని తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేశారు. Pawan Kalyan, సుజిత్ భారీ తారాగణం కలయిక ఈ సినిమాను ఓ సంచలనంగా మారుస్తుందని సినీ పరిశ్రమలో టాక్ నడుస్తుంది. అయితే ఓజీ మూవీ కోసం Pawan Kalyan, సుజిత్ సహా ఎవరెవరు ఎంతెంత రెమ్యునరేషన్ తీసుకున్నారు అనే విషయాలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. హీరో Pawan Kalyan ఏకంగా ఎనభై కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ తీసుకున్నారట. డైరెక్టర్ సుజిత్ ఎనిమిది కోట్ల రూపాయలు, విలన్ గా నటించిన ఇమ్రాన్ హష్మి ఐదు కోట్ల రూపాయలు, మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఐదు కోట్లు, హీరోయిన్ ప్రియాంక మోహనన్ కోటిన్నర రూపాయలు, అదేవిధంగా కీలక పాత్రలో నటించిన శ్రేయారెడ్డి యాభై లక్షలు తీసుకున్నారని సమాచారం. మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.